హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి.
ముందుగా
కొత్త వారు ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి.
ఈ
రోజు తమిళనాడులో ఉన్న కొన్ని ఫేమస్ టెంపుల్స్ గురించి అయితే మీకు ఈ వీడియోలో ఉంటుందండి. మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు
మీకు వీడియోలో చూస్తున్న గుడి వచ్చేసి యమలింగ టెంపుల్ అండి. అంటే ఇక్కడ యముడు శివుడు రూపంలో కొలువై ఉంటారనమాట. ఈ గుడి చాలా ఫేమస్ అండి.
ఈ
యమలింగాన్ని దర్శించడం వల్ల అపమృత్యువు నుంచి అయితే తప్పించుకోవచ్చు అంటండి. తప్పకుండా మీరు కంచి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
ఇక్కడ
ఉన్న బోర్డ్స్ లో తమిళ్లో ఈ గుడి యొక్క చరిత్ర మొత్తం ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుందండి.
వీడియోస్
అయితే కొన్ని చోట్ల తీనివ్వలేదండి, కానీ ఎంతో సాహసం చేసి మా చెల్లి అయితే ఇలా వీడియోస్ తీసింది. అదిగోండి యమలింగాన్ని మీరు కూడా దర్శించుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి చిత్రగుప్తుల వారి గుడి అండి. ఇది మన దేశంలోనే తమిళనాడు రాష్ట్రంలో ఏకైక గుడి అనమాట. మనకి చిత్రగుప్తుల వారికి ఎక్కడా కూడా మనం గుడి చూసుండము, ఇది ఒక గుడి అనమాట.
ఈ గుడిలో
ఉన్న విశేషం ఏంటంటే అక్కడ ఆయిల్ అనేది అమ్ముతారండి. ఆ నూనె తీసుకుని మీకు కనిపిస్తున్న దీపాల్లో పోసి మీరు 7 సార్లు అయితే ప్రదక్షిణ చేసి కోరిక కోరుకుంటే నెరవేరుతుందంటండి. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి కచ్చిపేశ్వర స్వామి గుడి అండి. ఇది ఎంట్రన్స్ చూసుకోండి, ఏనుగులు ద్వారపాలకులుగా చాలా బాగుంటుందండి ముఖద్వారం.
విష్ణుమూర్తి
ఈ అవతారాలలో ఒకరైన కూర్మ అవతారం ఉంది కదండి, మనకి ఇక్కడ శివుని గుడిలో తాబేలు రూపంలో వచ్చి అభిషేకం అయితే చేసేవారంటండి. అందుకే ఇక్కడ కచ్చిపేశ్వర స్వామి అని అయితే ప్రసిద్ధిలోకి వచ్చింది. ఇక్కడ మొత్తం లోపల మీరు ప్రాంగణం చూసుకోవచ్చండి. ఇది లోపల ప్రాంగణం అనమాట. గుడికి ఎంట్రన్స్ లో ఈ ధ్వజస్తంభం మొత్తం కూడాను ప్రాంగణం అంతా ఒక్కసారి చూడండి. ఈ కచ్చిపేశ్వర స్వామి గురించి వీడియోలో కూడా యూట్యూబ్ లో కూడా లేదండి, మీరు చూసుకోవచ్చు. మేమైతే ఈ వీడియో అనేది తీసి అప్లోడ్ చేసామన్నమాట.
ఈ
స్వామిది గర్భగుడి అయితే అదేనండి, లోపలికైతే వెళ్ళాలన్నమాట. కంచిలో మీరు చూడాలనుకున్న దేవాలయాలన్నీ కూడానండి ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ దగ్గరలోనే పక్క పక్కనే ఉంటాయండి. ఇక్కడ గుళ్ళో చూసారండి, ప్రతిదీ కూడా కంచితో ఆ లోహంతో అనేది మొత్తం అన్ని స్తంభాలకి అలాగే గుమ్మాలకి చాలా బాగుందండి. సేమ్ గోల్డ్ లాగే ఉందన్నమాట. ఇది వినాయకుడి గుడి అండి. ముందుగా వినాయకుడిని అయితే దర్శించుకుని తర్వాత కచ్చిపేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. ఇదిగోండి ఆయన లింగం, ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. దర్శనం అయిన తర్వాత ఇదంతా కూడా బయట ప్రాంగణం అండి, గుడి లోపల అనమాట. చాలా పెద్ద ప్రాంగణం అండి. మీరు ఈ దేవాలయాలన్నీ కూడా కొంచెం టైం అనేది కేటాయించి చూడండి. ప్రతి గుడి కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. తమిళనాడులో ఇక్కడున్న కంచిలో ఉన్న ప్రతి గుడి కూడా ఫేమస్ అన్నమాట. మాకేంటంటే ఇంకా ట్రైన్ టైం తక్కువ ఉండడం బట్టి ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే దర్శించుకోలేదన్నమాట. మీరు మాత్రం తప్పకుండా కొంచెం టైం అనేది కేటాయించుకొని ఇక్కడ ప్రతి టెంపుల్ కూడా దర్శించండి.
ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం తప్పకుండా దర్శించుకోండి. మాకు టైం లేక వెళ్ళలేదన్నమాట. ఆ గుడి ఫేమస్ ఏంటంటే ఒక మామిడి చెట్టు క్రింద అమ్మవారు ఇసుకతో శివలింగాన్ని చేసుకుని పూజించేదంటండి. ఆ చెట్టు సుమారు 3500 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆ మామిడి చెట్టు అనేది అక్కడే ఉంది. అక్కడ 4 రకాల కాయలు అనేవి ఆ చెట్టుకి కాస్తాయంటండి. అదే మామిడి చెట్టుకి 4 కాయలు కూడా 4 రకాల టేస్ట్ అయితే ఉంటుందంట. ఆ ఫలం ఎవరైతే తింటారో సంతానం లేని వారికి సంతానం, అలాగే ఐశ్వర్యాలు పొందుతారని అక్కడ నమ్మకం అంటండి.
సకల
ఇది కచ్చిపేశ్వర దేవాలయంలోని ఒక కొలనండి. ఈ కొలంలో ఇలా చేపలు అనేది పెంచుతున్నారనమాట. చాలా పెద్ద పెద్ద చేపలండి. అవి మేత ఇస్తున్నారు. అవి అక్కడ వేసేటప్పటికి అవన్నీ వారకొచ్చేస్తున్నాయండి. పిల్లలైతే ఈ కొలను దగ్గర నుంచి అస్సలు కదలలేదనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చింది ఈ కొలను అనేది. మీరు చూడొచ్చు పైకి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. చాలా పెద్ద పెద్ద చేపలండి. వైట్ చేపలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. చాలా కలర్స్ చేపలు అయితే ఉన్నాయంట ఇందులోని. ఇదిగోండి, పిల్లలైతే అస్సలు అక్కడి నుంచి అయితే రావడానికి ఇష్టపడలేదనమాట. వాళ్ళకి చాలా ఎక్సైట్మెంట్గా అనిపించింది. ఇది ఈ దేవాలయంలోనేనండి, ప్రాంగణంలో లోపలికి అనమాట. ఇక్కడ అన్నీ కూడా నాగమ్మ ప్రతిమలు అయితే ఉన్నాయండి. సంతానం లేని వాళ్ళు ఇక్కడ ఇలాగా ఆ జంట పాములతో ఉన్న విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. ఈ చెట్టు దగ్గర పిల్లలు కలగాలని అనమాట. ఈ చెట్టుకి చాలా ఉయ్యాళ్ళు కూడా కట్టారండి. ఇక్కడ ఉన్నవారి నమ్మకం అనమాట. అలాగా ఇలాగే ఇక్కడ తమిళనాడులో ఎన్నో చూడవలసిన ప్రదేశాలు అయితే ఈ చుట్టుపక్కల అయితే ఉన్నాయండి. చాలా టెంపుల్స్ అయితేని. ఇక్కడ దగ్గరలోనే మధురై కూడా ఉంటుందండి. మధుర మీనాక్షి తల్లిని దర్శించుకోవాలన్నా అలాగే రామేశ్వరం కూడా ఇక్కడ నుంచి దగ్గరే అనమాట. ఈ చుట్టుపక్కల్లో మనం చూడడానికి చాలా ప్రదేశాలు అయితే ఉంటాయండి. మనం టైం కేటాయించుకుని వెళ్తే అన్ని చక్కగా అన్ని రకాలు చూసి రావచ్చు అనమాట, అన్ని టెంపుల్స్ని. కాకపోతే మాకు కొంచెం కుదరలేదు, ట్రైన్ టైం అవడం వల్ల కొన్ని కొన్ని మాత్రం మేము చూసాము. అవే మీకు వీడియో తీసి అయితే అప్లోడ్ చేసామండి మీకోసం. ప్రతిదీ కూడా చూడండి. మీకు ఏదైనా నచ్చింది ఏదైనా ఉంటే మాకు ఏదైనా చెప్పాలంటే కనుక కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మీ వాళ్ళకి ఉపయోగపడేలాగా ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ గుడి అయితే మొత్తం ఇంత ప్రాంగణం ఉంటుందండి. ఈ గుడి మొత్తం కూడా చూసారు కదా. ఇప్పుడైతే గుడి చూసిన తర్వాత కంచి కామాక్షి తల్లి దగ్గరికి అయితే వెళ్ళారండి.
ఈ ఇది
ఇదిగోండి, ఇప్పుడు చూసేదే కంచి కామాక్షి తల్లి గోపురం అండి. ఇలాంటి గోపురాలు మీకు నాలుగు వైపులా కూడా ఉంటాయండి. మనకి తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం దిక్కుల్లో ఇలాంటి గోపురాలు నాలుగు వైపులా కూడా ఉంటాయండి. ఇప్పుడు లోపలికి గుళ్ళోకి అయితే వెళ్తున్నారనమాట.
కంచి కామాక్షి తల్లి అంటే అందరం ఎప్పుడు వింటూ ఉంటాం కదండి. ఆ కామాక్షి దేవి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా కోరిన కోరికలతో సుఖ సంతోషాలతో చాలా ఇదిగా అయితే ఉంటారండి. ఇక్కడ వీడియో తీయడానికి అస్సలు అవలేదండి, అందుకే మీకు కొంచెం కొంచెంగా వీడియో అయితే చూపించామన్నమాట. లోపల ప్రాంగణం వరకే మీకు వీడియో అనేది తీసాము. ఆ స్తంభాలు అవన్నీ చూసారు కదండి, చాలా పురాతనమైనవి అనమాట. చాలా బాగుంటుందండి గుడి అయితే. ఈ కంచి కామాక్షి తల్లిని దర్శించుకున్నప్పుడు మన బెజవాడ దుర్గమ్మ తల్లి ఎలా అయితే మనకి దర్శనమిస్తారో సేమ్ అలాగే ఇస్తారంటండి. మా చెల్లి వాళ్ళకైతే గూస్ బంప్స్ వచ్చినాయి అంట తల్లిని దర్శించుకున్నప్పుడు. ఈ కాంచీపురం అనేది అష్టదశ శక్తిపీఠాల్లో ఒకటండి. సప్తమోక్ష క్షేత్రాలలో కంచి ఒకటండి. కామాక్షి అమ్మవారి ఆలయ ద్వారపాలకుడు అయ్యప్ప స్వామి అండి. ఈ తమిళనాడులో అత్తివరదర్ ఉత్సవాలు ప్రతి 40 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయంటండి. ఏకాంబరేశ్వర ఆలయం దర్శించుకోవడానికి టైం సరిపోలేదని చెప్పాను కదండి. ఆ ఆలయాన్ని 600 సంవత్సరంలో పల్లవులు అనేది నిర్మించారంటండి. ఇదంతా కూడా కామాక్షిదేవి ఆలయం ప్రాంగణం అండి. మీరంతా చూసుకోవచ్చు. లోపల ప్రాంగణం అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ శ్రీ ఆదిశంకరులు కామాక్షి అమ్మవారి ఆలయంలో శ్రీచక్రాన్ని అయితే ప్రతిష్ఠించారండి. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి.
కాంచీపురంలో మురుగన్ టెంపుల్.
ఈ గుడి ఎంట్రన్స్ అన్నమాట. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటాం కదండి, అక్కడైతే మురుగన్ టెంపుల్ అంటారండి. అక్కడ మురుగన్ అనే అంటారనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. ఇప్పుడు గుడి ప్రాంగణం అంతా కూడా చూడండి.
ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. దూరం నుంచి అయితే వీడియో తీసామండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది విష్ణు కంచి అండి. దీనికి శివకంచి అలాగే బ్రహ్మ కంచి అని కూడా పిలుస్తారనమాట. ఇదంతా కూడా మనం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఈ గోపురం అంతా చూడండి, చాలా పెద్ద పెద్ద గోపురాలండి. ఇక్కడ ఏ గుడికైనా సరే గోపురాలు మాత్రం చాలా చూడడానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ లోపల నుంచే మనం విష్ణు కంచికి అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి చాలా పెద్ద గుడి అండి. ఇందులోనే మనకి 5 దేవాలయాలు అయితే ఉంటాయంటండి. ఈ గుడిలో ముందుగా మనం విష్ణుమూర్తిని అయితే దర్శించుకుంటామండి. మనకి ముందుగా విష్ణుమూర్తి దర్శనం అయితే అవుతుందన్నమాట. అదిగోండి ఆయనే, మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొంత దూరం అయితే నడవాలండి. ఇక్కడ మెట్లు అనేవి ఉంటాయన్నమాట. అది పైకి వెళ్ళి అక్కడైతే వెంకటేశ్వర స్వామిని అయితే మనం దర్శించుకుంటాము. ఇదేనండి ఆ మార్గం. ఇలాగే పైకి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి అయితే దర్శనమిస్తారండి. ఇదిగోండి ఆ దీపాల వెలుగుల్లో ఎంత చక్కగా దర్శనమిచ్చారో కదండి. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత అయితే ఇదంతా కూడా ప్రాంగణం అండి. చెప్పాను కదండి, ఇక్కడ విష్ణు కంచిలో మొత్తం 5 దేవాలయాలు అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం విష్ణుమూర్తిని దర్శించుకున్నాము, అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇప్పుడు తర్వాత వెండి బల్లిని అయితే మనం బంగారు బల్లిని అయితే దర్శించుకుంటామండి. ఇప్పుడు ఆ గుడికి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం లోపలికి నడిచిన తర్వాత అవైతే దర్శనమిస్తాయి. ఇప్పుడు ఆ బంగారు బల్లి వెండి బల్లిని మనం ఎందుకు తాకాలి ఏంటి అనేది ఒక కథ రూపంలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బంగారు బల్లి వెండి బల్లి కదండి. గౌతమి మహర్షి దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. వాళ్ళు ప్రతిరోజు నదికి కుండలో నీళ్లు తీసుకుని వచ్చేవారు. అప్పుడు ఒకరోజు ఆ కుండలో బల్లి పడుతుందండి. అది వాళ్ళు చూసుకోక ఆ నీళ్లు ఆ కుండలు మహర్షి దగ్గర అయితే పెట్టి వెళ్ళిపోతారనమాట. ఆ మహర్షి ఆ కుండలో బల్లి ఉందని గమనిస్తారండి.
అలా బల్లి
ఉందని గమనించిన వెంటనే వాళ్ళకి శాపం అయితే ఇస్తారండి, మీరు కూడా బల్లులుగా మారిపోండి అని. శాప విముక్తి కోసం శిష్యులు ప్రార్థించగా కాంచీపురం వరదరాజు పెరుమాలు ఆలయంలో లభిస్తాయని చెప్తారండి. బల్లులుగా మారిన శిష్యులు పెరుమాలు ఆలయానికి వెళ్లి స్వామివారిని ప్రార్థిస్తారండి. కొన్ని రోజులకి వారికి శాప విముక్తి కలిగి మోక్షం లభిస్తుందండి.
కొన్ని ఇదే
సమయంలో సూర్యచంద్రులు మరియు శిష్యులు బంగారు వెండి రూపంలో బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయాలని ఆదేశిస్తారండి. కంచిలోని వెండి బంగారు బల్లిని తాకిన వారికి ఒకవేళ బల్లి పడినా దోషాలు ఉండవని, లేదా బల్లి పడినా ఈ బంగారు వెండి బల్లి తాకిన వారి కాళ్ళు పట్టుకున్న దోషం ఉండదని నమ్ముతారనమాట ఇక్కడ. ఇప్పుడు మూడవ గుడి కూడా దర్శించుకున్నాం కదండి. ఇప్పుడు నాలుగో టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అమ్మవారిని అయితే దర్శించుకుంటామండి.
ఇదిగోండి, ఈ మెట్ల మార్గంలోనే మనం ఇప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలండి. శ్రీ పేరుందేవి తాయార్ శాంతి అండి ఈ అమ్మవారి పేరైతే. ఇప్పుడు లైన్లో అయితే నుంచున్నారనమాట. అమ్మవారిని అయితే వీడియో తీయడానికి లేదండి, అవైలబుల్ లేదు అక్కడ. మా వీడియో అంతా చూసారు కదండి. మాకు తెలిసిన విషయాలు అయితే మేము ఇలా షేర్ చేసాము. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.